Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ ఇంకా మనం చూసుకుంటే 84 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,760 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు లోయెస్ట్లో వచ్చేసి 55,580, హైయెస్ట్ వచ్చేసి 56,010. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ ఒక 300 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్, ఒకసారి ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ అని జరిగింది. సో ఈరోజు అయితే నేను పాస్ట్ 2 డేస్ నుంచి నేను ఎటువంటి వీడియో చేయలేదు ఫ్రెండ్స్. కొంచెం కొంచెం పర్సనల్ రీజన్స్ వల్ల ఎటువంటి వీడియోస్ అనేది చేయలేదు. సో ట్రేడింగ్ అయితే చేశాను, బట్ నేను ఎటువంటి వీడియోస్ అయితే చేయలేదు. సో ఈ రోజు మార్కెట్ ఎలా జరిగింది, రేపు మార్కెట్ అనాలిసిస్ ఎలా ఉండకపోతే క్విక్గా చెప్పేస్తాను. సో ఈ రోజు మార్కెట్ కనుక చూస్తే మార్కెట్లో ఏం జరిగింది, ఫస్ట్ 15 మినిట్స్ ఒక బేరిష్ సైన్ ఇచ్చింది. ఇక్కడ నుంచి మార్కెట్ కనుక ఫాలో అయితే ఇంకా మార్కెట్ హ్యూజ్గా ఫాలో అయ్యేది. కానీ ఇక్కడ మళ్ళీ ఒక రివర్సల్ ఇచ్చింది. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్. సో ఇక్కడ ఒక స్లైడ్ మూమెంటం జరిగింది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఏదైతే రెసిస్టెంట్ జోన్ ఉందో ఇక్కడ నుంచి మళ్ళీ ఒక రీబ్యాక్ అయితే అయిపోయి మళ్ళీ ఒక ఫాలో అయింది హ్యూజ్గా. సో ఓవరాల్గా మార్కెట్ అయితే ఈరోజు అయితే కొంచెం అంటే లాస్ట్ గ్లోబల్ మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అయితే అప్పటి నుంచి కొంచెం మార్కెట్ అనేది కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసింది తప్ప స్టార్టింగ్ అయితే కొంచెం మార్కెట్ అనేది కొంచెం అంత పెద్ద మూమెంటం ఏం లేదు. ఈ టైంలో ఎవరైతే ఎంట్రీ తీసుకుంటారో వాళ్ళకి లాస్ వచ్చిందనే చెప్పాలి. సో నేనే ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నానని చెప్తే చూడండి. సో యాక్చువల్లీ మార్కెట్ ఎప్పుడైతే మార్కెట్ ఫాల్ అయిందో, సో ఇక్కడ ఇది ఒక కన్సల్టేషన్ జోన్ కింద మనకు ఒక కన్సిడర్ చేసుకున్నాం. సో ఈ జోన్ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడే ఎంట్రీ తీసుకున్నాను అనుకున్నాను. ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే, సో ఓకే ఈ లెవెల్ ఈ కన్ఫామ్గా ఈ క్లోజ్ క్యాండిల్ ఏదైతే ఉందో ఇది ఇక్కడ కనుక క్లోజ్ అయి ఉంటే మార్కెట్లో ఒక మంచి బ్రేక్ వచ్చేది, మార్కెట్లో మంచి మూమెంటం కనిపించింది. కానీ ఇక్కడ క్లోజ్ అవ్వలేదు, మార్కెట్ అనేది మళ్ళీ రిజెక్షన్ ఇచ్చింది. సో రిజెక్షన్ ఇచ్చింది. ఇక్కడ ఒక 15 మినిట్స్ క్యాండిల్ అనేది ఫాలో అయిందనమాట. సో ఫాలో అయిన తర్వాత ఇక్కడ మనకి ఇండికేషన్ కనిపించింది, అంటే ఫాల్ సైన్ కనిపించింది. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్నాను అంటే నేను ఎక్కువ పాయింట్స్ క్యాప్చర్ చేసుకోను కాబట్టి మినిమల్ పాయింట్స్ నేను ఎగ్జిట్ అయిపోయాను. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఒక బిగ్ మూవ్ జరిగింది. దాని తర్వాత ఒక బిగ్ ఫాల్ జరిగింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక చూస్తే రేపు మార్కెట్లో అయితే ఈ 2 డేస్ కూడా మార్కెట్లో అనేది ఒక బయ్యింగ్ కంట్రోల్ అయితే కనిపిస్తుంది. సో రేపు అనేది మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు కూడా మార్కెట్ అనేది ఒక గ్యాప్ అప్ అయ్యి ఒక 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం సో మార్కెట్లో ఒక సైన్ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.